సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అరుణాచలేశ్వరుడి పూజా ఫలం గురించి తెలుసుకుందామండి. ఆదివారం నాడు స్వామిని ఎర్ర కలువలతో పూజిస్తే సార్వభౌమత్వం సిద్ధిస్తుంది. సోమవారం నాడు కరవీర పుష్పాలతో, కస్తూరి కుసుమాలతో పూజించిన వారికి సత్యలోక ప్రాప్తి కలుగుతుంది. గురువారం నాడు అరుణాచలేశ్వరుని తెల్ల తామరలతో అర్చిస్తే సిద్ధులతో కూడిన జనలోకానికి వెళ్తారు. శుక్రవారం నాడు చంపక పుష్పాలతో అరుణగిరినాథుని పూజించిన వాడికి బ్రహ్మర్షులతో నిండిన తపోలోకంలో నివసించే అవకాశం దక్కుతుంది. శనివారం నాడు జాజి మల్లికా పుష్పాలతో స్వామిని అర్చిస్తే మహాపాపాలు చేసిన వాడైనా సరే యమలోకాన్ని చూడడు. ఇక తిథులు, నైవేద్యాలు. పాడ్యమి నాడు అరుణాచలేశ్వరుడికి పాయసాన్ని నివేదించిన వాడికి ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. విదియనాడు దద్దోజనం స్వామికి నివేదిస్తే వారికి భోగభాగ్యాలు లభిస్తాయి. తదియనాడు అరుణగిరీశ్వరుడికి ఆవుపాలు నివేదన చేసిన వారు జీవితాంతం దృఢమైన శరీరంతో ఆరోగ్యంగా ఉంటారు. చతుర్థి నాడు పూర్ణకుంభాలు స్వామికి సమర్పించిన వాడు సకల కామ్యాలని సిద్ధింపజేసుకుంటాడు. పంచమి నాడు పులగాన్ని స్వామికి నివేదిస్తే అక్షయ భోగాలు కలుగుతాయి. షష్ఠి నాడు చక్కెర పొంగల్ని స్వామికి నివేదించాలి. అలా చేసిన వాడి సంతానం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. సప్తమి తిథి నాడు నువ్వుల అన్నాన్ని అరుణగిరినాథుడికి నైవేద్యం పెడితే మానవులు సమస్త రుణాల నుంచి విముక్తి పొందుతారు. అష్టమి నాడు రాజనాల బియ్యంతో అన్నం వండి నైవేద్యం పెడితే రాజవశ్యం కలుగుతుంది. నవమి తిథిలో గోధుమన్నాన్ని శోణగిరినాథుడికి నివేదించాలి. అలా చేసిన వారికి రాజయక్ష్మాది రోగబాధలు ఉండవు. దశమి నాడు అన్ని రకాల కూరలు కలిపి వండిన కదంబాన్ని స్వామికి సమర్పిస్తే సకల లోక ప్రియులవుతారు. ఏకాదశి తిథి నాడు అరుణాచలేశ్వరుడికి అటుకులు నైవేద్యం పెట్టాలి. తద్వారా ఆయన అభయం మానవులకి లభిస్తుంది. ద్వాదశి నాడు పప్పన్నం స్వామికి నివేదిస్తే కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి. త్రయోదశి నాడు ఉన్న రోజు సత్తుపిండిని అరుణగిరినాథుడికి నివేదించాలి. దానివల్ల శాంతితో కూడిన జీవితం లభిస్తుంది. చతుర్దశి నాడు వివిధ రకాల ఫలాలను స్వామికి నివేదించాలి. అలా చేసిన వాడు మూర్ఖుడైనా సరే మహాపండితుడు అవుతాడు.
పౌర్ణమి పరమదినాన పనస పండుని అరుణాచలేశ్వరుడికి నైవేద్యం పెట్టాలి. అలా చేసిన వారికి కంటి జబ్బులు తొలగిపోతాయి. అమావాస్య నాడు కందమూలాలను తెచ్చి స్వామికి సమర్పించాలి. తద్వారా సమర్పించిన వారి పితృదేవతలు సంతోషిస్తారు. నక్షత్రాలు, ద్రవ్యాలు. అశ్విని నక్షత్రం నాడు స్వామికి వస్త్రాలు సమర్పించాలి. భరణి నక్షత్రం నాడు స్వామికి ఆభరణాలు సమర్పించాలి. కృతికా నక్షత్రం నాడు స్వామికి దీపాలు వెలిగించాలి. రోహిణీ నక్షత్రం నాడు స్వామికి వెండిని సమర్పించాలి. మృగశిర నక్షత్రం నాడు స్వామికి చందనాన్ని సమర్పించాలి. ఆరుద్ర నక్షత్రం నాడు స్వామికి హరిచందనాన్ని సమర్పించాలి. పునర్వసు నక్షత్రం నాడు స్వామికి పునుగు గంధాన్ని సమర్పించాలి. పుష్యమి నక్షత్రం నాడు స్వామికి కర్పూరాన్ని సమర్పించాలి. ఆశ్లేష నక్షత్రం నాడు స్వామికి కుంకుమ పువ్వు సమర్పించాలి. పూర్వ ఫాల్గుని నక్షత్రం నాడు స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం నాడు స్వామికి అగరు ధూపాన్ని సమర్పించాలి. హస్త నక్షత్రము నాడు స్వామికి కాలగరు ద్రవ్యాన్ని సమర్పించాలి. చిత్త నక్షత్రం నాడు స్వామికి యక్షకర్దమాన్ని సమర్పించాలి. స్వాతి నక్షత్రం నాడు స్వామికి తులసి దళాలను సమర్పించాలి. విశాఖ నక్షత్రం నాడు చామరాలని సమర్పించాలి. అనురాధ నక్షత్రం నాడు స్వామికి ముత్యాల గొడుగును సమర్పించాలి. జ్యేష్ఠ నక్షత్రం నాడు స్వామికి గోవును సమర్పించాలి. మూలా నక్షత్రం నాడు స్వామికి ముత్యాల హారాన్ని సమర్పించాలి. పూర్వాషాఢ నక్షత్రం నాడు స్వామికి కిరీటాన్ని సమర్పించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం నాడు స్వామికి రత్నాభరణాలు సమర్పించాలి. శ్రవణ నక్షత్రం నాడు స్వామికి భద్రపీఠాన్ని సమర్పించాలి. ధనిష్ఠా నక్షత్రం నాడు స్వామికి బంగారాన్ని సమర్పించాలి. శతభిష నక్షత్రం నాడు స్వామికి వస్త్రాలను సమర్పించాలి. పూర్వభాద్ర నక్షత్రం నాడు స్వామికి భోగ భోగ్య వస్తువులు సమర్పించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం నాడు స్వామికి అశ్వాలను సమర్పించాలి. రేవతి నక్షత్రం నాడు స్వామికి బంగారు రథాన్ని సమర్పించాలి. మహాశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శివరాత్రి మాఘకృష్ణ చతుర్దశి నాడు అరుణాచలేశ్వరుడికి శతరుద్రియాన్ని పఠిస్తూ సహస్ర ఘటాభిషేకం చేయాలి. ఆ రోజు ప్రత్యేక బిలవాలతో కర ధీర పుష్పాలతో అరుణాచలేశ్వరుని పూజించి రాత్రంతా జాగారం చేయాలి. భూలోకంలో స్వర్గాపవర్గాల వ్యాప్తికి అరుణాచలం మించిన దైవం మరొకడు లేడు. అరుణాచలం అన్న స్మరణ, అరుణాచల శ్రవణ దర్శనాల చేతనే మానవులు ఎంతో పవిత్రులవుతారు. ఈ క్షేత్రంలో జన్మించిన వారికి సమస్త భోగభాగ్యాలు, మరణానంతరం ముక్తి కలుగుతాయి. ఇతర ప్రదేశాల్లో మరణించిన వారికి ఈ అరుణాచలంలో శ్రాద్ధకర్మ చేస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పూరి, ద్వారకా క్షేత్రాల కన్నా కూడా అరుణాచలము అనేది అత్యంత విశిష్టమైనది అనేది మనకి స్కాంద పురాణం చెబుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.